నందమూరి నటసింహం జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం. నందమూరి నటసింహం జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా మదనపల్లిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం ద్వారా తమ అభిమాన నటుడిపై అభిమానాన్ని చాటుకున్నారు. మంగళవారం స్థానిక రవి సునీల్ గ్రూప్ థియేటర్స్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టడంతో పాటు అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టెంపర్ రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరానికి గౌరవ అధ్యక్షులు Prabhakar, vice president Ravi, Temper Reddy, Parthasarathy, Manjunath, Naveen, Sabari, Sai, Kashi Sriram, Valmiki, Sibin Reddy, Shekhar, N T R అభిమాన సంఘం రెడ్డి కుమార్ రాజ్, పార్థసారథి, మంజునాథ్, ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, మనోజ్, మహేష్లతో పాటు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా అభిమాన నాయకుడు, మా నందమూరి బిడ్డ, మా అన్నయ్య
ఒక నిమిషం ఉన్నా వాడిని బొమ్మన్నా.
నందమూరి తారక రామారావు గారి నలభై రెండవ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఆనవాయితీగా గత పది సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడము మా మదనపల్లి ఎన్టీఆర్ ఫ్యాన్స్కు మాకు ఒక దిక్సూచిగా మేము చెప్పుకుంటూ, అలాగే మాకు గర్వంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి సంవత్సరము మాకు కనీసం అంటే ఒక వంద మంది పిల్లలు వచ్చి మాకు అభిమానులు ఇప్పుడు రక్తదానం చేయడము, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయడము, పలు సేవా కార్యక్రమాల్లో ముందుండి ఈ పది సంవత్సరాలుగా మేము చేసుకుంటూ పోతున్నాము. అలాగే ఆయనకు అష్టైశ్వర్యాలు ఇచ్చి సినీ రంగంలో మొగటం లేని మహారాజుగా ఎదగాలని చెప్పేసి మా నందమూరి వంశాభిమానుల తరపున, అలాగే నందమూరి తారక రామారావు అభిమానుల తరపున మేము తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఆయన ఇంకా కూడా సినీ సినీ వికాసాన్ని ఏలాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అన్నయ్య తారక తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై నందమూరి, జై బాలయ్య.
మా అన్న నందమూరి తారక రామారావు గారికి నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ ప్రతి ఏటా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని ఘనవిజయంగా మన అభిమానులందరూ వచ్చి ఘనవిజయంగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ప్రతి ఏటా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అన్నిటికీ సహకరిస్తున్న అభిమానులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈడ రవి థియేటర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అలాగే ఇక్కడికి వచ్చి నందమూరి అభిమానులు మరియు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్టీఆర్ అన్న నలభై రెండవ జ- జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నకి మరెన్నో గొప్ప చిత్రాలు తీస్తూ మమ్మల్ని ఇలాగే ఆ, ఆనందం చేస్తాడని ఆ, కోరుకుంటూ ఆ, మదనపల్లి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మన రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడం అసలు చాలా గర్వకారంగా ఉంది. మన మదనపల్లి రవి థియేటర్ నందు మా జాతర మొదలైపోయింది. గత మూడు రోజుల నుండి యమదొంగ రీ రిలీజ్ సందర్భంగా అసలు ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే విధంగా ఆ, ఏ హాని కలగకుండా థియేటర్ల లోపల కూడా బాగా సున్నితంగా చే- చేసినారు.